మారకనే పాయ ఈ మనసు మారకనే పాయ అంటే మనము ఈ ప్రపంచంలో వచ్చిన ఎందుకు అంటే ఎందుకోసానికంటే పరమాత్మని ప్రాప్తి చేసుకొని మోక్షం పొందుకున్నందుకు మనం వచ్చినాం. ఈ మాట సంతులు సాధులు పూర్వం నుంచి ఇప్పటిదాకా అదే మాట అనుకుంటూ వస్తున్నారు. అంటే మనకు కళ్యాణం ఎట్లయితే మరి మన కళ్యాణం అయితేనే మన మనసు మారినప్పుడేగా మన కళ్యాణం కావాలి. మరి మనసు మారతందుకే ఇవన్నీ భక్తి ఆర్తిలనుకో, పూజలనుకో, పాఠాలనుకో, గ్రంథాల పారాయణ అనుకో, అగ్ని హోమ.